ఇవాల్టి వీడియోలో మ్యాంగో లస్సీ ఎలా తయారు చేసుకోవాలో దాని తయారీ విధానం చూపిస్తానండి. ఒక స్మూతీ మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ కట్ చేసినటువంటి మ్యాంగోస్ అనేది వేసుకోవాలండి. 3 స్పూన్లు పంచదార, అలాగే పెరుగును వేసుకోవాలి. పెరుగు ఒక 10 నుంచి 12 స్పూన్ల వరకు పెరుగు అనేది వేసుకోవాలండి. 2 స్పూన్ల ఐస్డ్ మిల్క్ అనేది వేస్తున్నాను. మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందాం. అంతేనండి, చాలా అంటే చాలా సులువుగా మన ఈ మ్యాంగో లస్సీ అనేది రెడీ అయిపోయింది కదా. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటిల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో మ్యాంగో లస్సీ ఎలా తయారు చేసుకోవాలో దాని తయారీ విధానం చూపిస్తానండి. మ్యాంగో లస్సీకి కావాల్సిన పదార్థాలు: బాగా పండిన మామిడికాయ ముక్కలు, పెరుగు, పంచదార, ఐస్డ్ మిల్క్, అలాగే గార్నిషింగ్కి మ్యాంగో కట్ పీసెస్. ఒక స్మూతీ మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ కట్ చేసినటువంటి మ్యాంగోస్ అనేది వేసుకోవాలండి. ఇందులోని ఒక 3 స్పూన్లు పంచదార, అలాగే పెరుగును వేసుకోవాలి. పెరుగు ఒక 10 నుంచి 12 స్పూన్ల వరకు పెరుగు అనేది వేసుకోవాలండి. అంటే అరకప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులోని ఒక 2 స్పూన్ల ఐస్డ్ మిల్క్ అనేది వేస్తున్నాను. ఐస్డ్ మిల్క్ అంటే ఏమీ లేదండి, ఐస్ అన్నది వేయకుండా పాలునే గడ్డ చేసుకుని వేసుకుంటాం అనమాట. మీకు పాలు ఇష్టం లేకపోతే పాలను అన్నది స్కిప్ చేసుకోవచ్చు, ఇది డైరెక్ట్ ఇలాగే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందాం. అంతే, మన మ్యాంగో లస్సీ అన్నది రెడీ అయిపోయినట్లే. చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది మ్యాంగో లస్సీ. చూడండి, ఎంతో క్రీమీ క్రీమీగా మన లస్సీ అన్నది ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం లూజ్ చేసుకోవాలంటే కనుక కొంచెం కర్డ్ అనేది వేసుకోవచ్చు, లేదు అంటే కనుక మీ దగ్గర మిల్క్ అన్న ఉన్న మిల్క్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్పూన్స్ కర్డ్ అండ్ అలాగే కొన్ని పాలను వేస్తున్నాను. వేసి కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇది ఇంకొక 2-3 నిమిషాలు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా అంటే చాలా సులువుగా మన ఈ మ్యాంగో లస్సీ అనేది రెడీ అయిపోయింది కదా. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకి సమ్మర్ సీజన్లో అన్నది రెగ్యులర్గా మనకి మ్యాంగోస్ దొరుకుతూ ఉంటాయి కదా. ఇలా మ్యాంగోస్ దొరికినప్పుడు మనం ఇలా మ్యాంగో ఫ్లేవర్తో లస్సీ చేసుకుంటే కనుక ఎండాకాలం కాబట్టి చాలా చాలా చేస్తుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం బయట తీసుకున్న లస్సీ కంటే చాలా చల్లగా అప్పటికప్పుడు పిల్లలకి ఇలా లస్సీ చేసి పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.